హాయ్ అండి, ఈరోజు మన వీడియోలో రాజ్మా మసాలా కర్రీ వేడివేడి అన్నం, చపాతీ, పుల్కా, పూరి దేనిలోకైనా సరే చాలా బాగుంటుంది. రాజ్మాలో ప్రోటీన్, ఖనిజాలు అధికంగా ఉండే ఆహారం రాజ్మా ఒకటి. ఇందులో ఫైబర్ అధికంగా ఉండడం వలన జీర్ణ వ్యవస్థ ఆరోగ్యంగా ఉండేలాగా సహాయపడుతుంది. కాల్షియం ఉండడం వలన ఎముకలు బలంగా చేస్తుంది. రాజ్మాలో ఫోలిక్ యాసిడ్ ఎక్కువగా ఉంటుంది. రాజ్మా గింజలు తినటం వల్ల మన ఆరోగ్యానికి చాలా మంచిది, చాలా లాభాలు ఉన్నాయి. కాబట్టి మనం ఆహారంలో వీటిని అప్పుడప్పుడు తింటూ ఉండాలి. రాజ్మా మసాలా కర్రీ కోసం ముందుగా రాజ్మాని శుభ్రంగా కడిగి నైట్ మొత్తం నాననివ్వాలి. ఇలా నానిన తర్వాత వాటిని ఒక కుక్కర్లో వేసుకొని సరిపడినన్ని వాటర్ వేసుకోవాలి. రెండు బిర్యానీ ఆకులు, ఇలాచి, చెక్క, లవంగం, సాల్ట్, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఆయిల్, పసుపు వేసి ఒకసారి కలుపుకోవాలి. మనం తీసుకున్న రాజ్మా క్వాంటిటీకి సరిపడేంత మసాలాలు వేసుకొని బాగా కలిపి మూడు విజిల్లు వచ్చేంత వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక కడాయి పెట్టి కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత జీలకర్ర, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చి ముక్కలు వేసి వేయించుకోవాలి. అవి వేగిన తర్వాత చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఉల్లిపాయల్ని ఒక కప్పు వేసుకున్నాను. వీటిని గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుతూ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేగనివ్వాలి. గోల్డెన్ కలర్ అనేది వస్తేనే కూర కూడా చాలా టేస్టీగా, గ్రేవీగా ఉంటుంది. ఇలా గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, సాల్ట్, కారం, ధనియాల పొడి, గరం మసాలా, జీలకర్ర పొడి వేసి ఒకసారి కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు వేగనివ్వాలి. ఇలా ఒక నిమిషం వేగిన తర్వాత కర్రీకి సరిపడినంత వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్లో ఒకసారి కలిపి ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు సిమ్లో పెట్టి పది నిమిషాల వరకు ఉడకనివ్వాలి. ఇప్పుడు ఇలా కొంచెం దగ్గరికి ఆయిల్ పైకి తేలింది కదా, ఇప్పుడు ఒక కప్పు టమాటో పేస్ట్ వేసుకోవాలి. నేను ఆనియన్ ఎంత క్వాంటిటీ తీసుకున్నానో టమాటో పేస్ట్ కూడా అంతే క్వాంటిటీ తీసుకున్నాను. ఇప్పుడు ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ టమాటో పేస్ట్ వేసిన తర్వాత ముద్దగా గ్రేవీగా అయ్యేంత వరకు స్టవ్ సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. ఎంత థిక్గా అయితే కర్రీ అంత టేస్ట్ బాగుంటుంది.
ఇలా ముద్దగా అయిన తర్వాత మనం ఉడికించుకున్న రాజ్మాని వాటర్తో సహా వేసుకోవాలి. వేసుకొని కర్రీకి సరిపడినన్ని వాటర్ కూడా వేసుకోవాలి. ఏమైనా వాటర్ తక్కువ ఉంటే ఇక్కడ వేసి పది నుండి పదిహేను నిమిషాలు సిమ్లో పెట్టి ఉడకనివ్వాలి. రాజ్మా సాఫ్ట్గా ఉడికితేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. పది నుండి పదిహేను నిమిషాలు ఉడికిన తర్వాత మనం మన దగ్గర బట్టర్ కానీ పాలమిగడ కానీ నెయ్యి కానీ ఏదో ఒకటి వేసుకొని కొంచెం కొత్తిమీర తురుము వేసుకొని కలిపేసి దించేసుకుంటే రెడీ అయిందండి రాజ్మా మసాలా కర్రీ.